హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా? వర్షం అయితే వస్తుంది ఫ్రెండ్స్. కొన్ని కాకరకాయలు, బెండకాయలు ఉన్నాయి. harvesting చేద్దామని వచ్చాను. ఎందుకంటే బెండకాయలు ముదిరిపోతాయి. నేను మెంతి పెట్టాను కదా, మొలకలు అయితే వస్తున్నాయి. ఈ వీడియో వదిలినట్టే ఉన్నాను, చూసారా? వదిలాను, ఇట్లా మొలకలు వస్తున్నాయి. దీని కింద పెట్టాను. కంటిన్యూగా వాన వచ్చినప్పుడు పైన చల్లుకోవాలా, లేదంటే అవి కుళ్ళిపోతాయి. ఈ వర్షంలో ముందు వేసిన మట్టి కప్పు పెట్టినట్టు అయితే కుళ్ళిపోతాయి అన్నమాట, మొలకలు రావు. అందుకని నేను దాని లోపలికి దబ్బేసాను అనమాట. ఇంకా వంకాయలు అయితే ఉన్నాయి. ఇంకా చూసారా, ఇది పిచ్చుక పొట్లకాయ రెడీ అవుతుంది, వస్తుంది. ఒక కాయ వస్తుంది దీనికి, నేల మీద ఉంది. దొండకాయలు, కాకరకాయలు ఉన్నాయి ఫ్రెండ్స్, చూసి harvesting చేద్దాం. చూసారా, ఇది ఆకుకూర గడ్డి మొత్తం వచ్చేస్తుంది. బీరపాదులో టైర్లు పెట్టిన అవి అట్లా పాక్కుంటూ అట్లా వెళ్ళిపోయింది. దొండకాయలు, కాకరకాయలు ఉన్నాయి. ఇవి మనం harvesting చేయకపోతే ముదిరిపోతాయి ఫ్రెండ్స్. వర్షం వచ్చినప్పుడు మెంతి డైరెక్ట్ అలాగే పెట్టేసేయండి. నాకైతే పాట్స్ అయితే ఖాళీగా లేవు. మూడైతే బ్యాగ్స్ ఉన్నాయి, కానీ అవి మనం మట్టి మిశ్రమం కలిపి పెట్టుకోవాలన్నమాట. కలిపి పెట్టేస్తాను ఫ్రెండ్స్. కలిపి పెట్టి వర్షము ఊహించలేదు అనమాట, అనుకోకుండా వచ్చేసింది వర్షము. నేనైతే అస్సలు వర్షం పడుతుందని తెలిసింటే మట్టి మిశ్రమం కలిపి పెట్టుకునేదాన్ని. ఈ వర్షంలో మనము పెట్టలేము అన్నమాట. ఇంకా పెద్ద సైజు వస్తుండాయి ఇవి దొండకాయలు. నాకేమో లేత లేత కాయలు harvesting చేయడం అంటే ఇష్టం అన్నమాట. గొడుగు పెట్టుకొని ఈ వానకు వస్తున్నాను. చూసారా కాకరకాయలు? తమ్నైల్కి ముందు ఒక ఫోటో తీసుకునింటే బాగుండేదేమో. చూసారా, ఇది ఇంకా పెద్దది అవుతుందేమో ఫ్రెండ్స్, ఇంత అవ్వచ్చు. ఈ దొండకాయలు కూడా ఉన్నాయి, ఎతికి ఎతికి కోయాల. నాటు కాకరకాయలు ఇలాగే ఉంటాయి చూసారా. మాకు వాడిగా కూరగాయలు ఆమె వస్తుంది అనమాట, గంపామ. కూరగాయలు ఏంటి కొనట్లేదు నా దగ్గర అంటుంది. నేను పండించుకుంటున్నాను, మాకు ఇంటికి సరిపడా అని చెప్పాను అనమాట. కొన్ని కొన్ని కూరగాయలు అయితే కొనాల్సింది వస్తుంది అన్నమాట.
ఇది ఎదగదు, దీనికి దోమ కొట్టింటుంది, దోమ కానీ పురుగు కానీ అవి అయితే ఎదగవు. అదే ఇట్లా సైడ్ చూసారా, కాకరకాయలు ఇక్కడ ఒకటి ఇక్కడ ఒకటి వరుసగా లైన్ ప్రకారం ఉన్నాయి. సర్లేండి, ఇవి కూడా harvesting చేస్తాను. అవి కూడా సరిపోకపోతే తాలింపు చేస్తాం అనుకున్నా, మళ్ళా కొన్ని ఏం చేస్తాం. కొన్ని ఎతికెతికి కాకరకాయలు కోస్తానండి. ఒక పావు కిలో వస్తాయి కాకరకాయలు. పిందులు అయితే ఇంకా చాలా ఉన్నాయి. దొండకాయలు కోసి ఫ్రిడ్జ్లో పెట్టేస్తాను, ముదిరిపోతాయి కదా. ఎంతమందికి నచ్చుతాయి ఫ్రెండ్స్ harvesting వీడియోలు? నాకైతే harvesting వీడియోలు బాగా నచ్చుతాయి. నా వీడియోలు మా పాత సబ్స్క్రైబర్ అన్నపూర్ణ గారు ప్రతి ఒక్క వీడియో చూస్తుంది. నన్ను ఆదరించినందుకు thank you so much. మీరు ఫోన్ చేశారంటక్క, బాబు ఎత్తాడు, నేను మర్చిపోయాను, నాకు వీలు పడలేదు, మళ్ళీ మర్చిపోయాను. నాకు ఇప్పుడు గుర్తొస్తూ ఉంది, ఫోన్ చేస్తా లెక్క. అన్నపూర్ణక్క గారు ఎలా ఉన్నారక్క, బాగున్నారా? మన వీడియోలను రెగ్యులర్గా చూస్తూ ఉన్నారు, కామెంట్ చేస్తున్నారు. Thank you so much అక్క. పురుగు అయితే వస్తుంది చూసారా, అంత తినేస్తుంది. అంటే గొంగరి పురుగు అవన్నీ పడుతూ ఉంటాయి, చూసుకుంటూ చేయాలి. చూసారా, అది ఆకు మొత్తం తినేస్తుంది చూడు, పచ్చగా ఉన్న ఆకుని ఎలా తినేస్తున్నాయి పురుగు. అది చూసుకొని నివారించుకోవాలా. నాకు టైం సరిపోక నేను చూసుకోలేదన్నమాట. ఇవి వచ్చాయి ఫ్రెండ్స్ దొండకాయలు, కాకరకాయలు. కాకరకాయలు అయితే సరిపోతాయి. ఇంకా పిందులు ఉన్నాయి, కింద కూడా ఉన్నాయి కొన్ని, ఇంకా ఉన్నాయి harvesting. అది అట్లా సైడ్ ఉన్నాయి కొన్ని. నాకు వీడియో తీస్తూ కోయడానికి వీలు పడలేదన్నమాట. కొన్ని అయితే ఇట్లా మాగిపోతున్నాయి, విపరీతంగా వస్తుంది పిందె చూడు, అట్లా పండు బారిపోతున్నాయి. కొన్ని అయితే సైజు అస్సలు ఇట్లా పెరగడం లేదనమాట, ఇలాగే ఉండిపోతున్నాయి కాకరకాయలు. కొన్ని ఏమో సైజు బాగా వస్తుండే. ఇవి వచ్చాయి. పుదీనా ఉంది, harvesting చేసుకోవాలా. బెండకాయలు ఉన్నాయి, harvesting చేసుకుందాం. ఇంకా కొంచెం పెద్ద సైజు వస్తాయి, ఫ్రిడ్జ్లో పెట్టుకోవడానికి పనికిరావు పెద్ద సైజు ఇవి, ఎందుకంటే ముదిరిపోతాయి అన్నమాట. ఫ్రిడ్జ్లో పెట్టినా కూడా కొన్ని ముదిరిపోతాయి బెండకాయలు. అందుకని లేతగా ఉన్నప్పుడే మనం కట్ చేసుకోవడం మంచిది బెండకాయ అంతా.
3 కాయలు వచ్చాయి అన్నమాట. దాంట్లో మొత్తం 4 మొక్కలు పెట్టాను, 4-5 మొక్కలు పెట్టాను. అంటే కొంచెం నారులాగా పోసాను, ఎత్తి వేరే చోట నాటుకుందామని, కానీ నాకు కుదరలేదు. అలాగే వదిలేసే లోపల అట్లా వచ్చాయి. ఇంకా ఈ మొక్కకు కూడా కొన్ని ఉన్నాయి, 2 ఉన్నాయి. ఇవి సైజు పెద్దగా వచ్చాయి కొంచెం. కోతులు కూడా వస్తున్నాయి ఫ్రెండ్స్. ఇంకా మనకు బీరకాయలకు అలా కడతా ఉంటే ఇదిగోండి బీరకాయ చూసారా, నేతి బీరకాయ ఇప్పుడు 2 కిలోలకు వచ్చింది. ఇది 1 కిలో పోయి చూపిస్తాను ఫ్రెండ్స్. చూసారా, నేతి బీరకాయ దాదాపు ఒక 2 కిలోల వరకు బరువు ఉంది. కెమెరా ఉండండి ఫ్రెండ్స్ ఒక్క నిమిషం, ఎందుకంటే వర్షం పడుతుంది కదా, అందుకు వాటర్ అనేది ఉండిపోయినాయి అన్నమాట. దగ్గరగా చూపిస్తాను. అంటే ఇది ఇంకా సీడ్స్కు రెడీ అయిపోతుంది అన్నమాట. కలర్ కూడా కొంచెం చేంజ్ అయింది చూసారా. ఇప్పుడు దీని బరువు 2 కిలోలు ఉంది వెయిట్. బీరకాయ 2 కిలోల వరకు ఉంటుంది. మళ్ళీ ఈ గుడ్డ అనేది కట్టేస్తాను. చూసారా, సన్న తీగ బరువు ఎలా ఉందో. ఇంకా అటువైపు బీరకాయలు ఉన్నాయి. ఇవి పాలినేషన్ అయినాయి చూసారా, అవి 4 కాయలు అయితే ఉన్నాయి. కొంచెం పెరిగినాక అటు క్లాత్ అయితే చుట్టు పెట్టేస్తాను, నాకు harvesting చేసుకోవచ్చు. ఇక్కడ ఒక బెండకాయ ఉంది, ఇక్కడ ఒక బెండకాయ ఉంది. ఇది కొంచెం పెద్దది అవుతుంది, అయినా కూడా తీసేస్తాను అన్నమాట. పుదీనా ఉంది ఫ్రెండ్స్, harvesting చేయాలా, చేసినాక మీకు చూపిస్తాను. దగ్గరికి వచ్చే ఇట్లా చెయ్యి ఇట్లా టచ్ చేస్తే చాలు ఫ్రెండ్స్, మంచి సువాసన వస్తుంది పుదీనా. ఫ్రెండ్స్ మీకు ఒక విషయం అడగాలి నేను, నల్లేరు పచ్చడిలో పుదీనా వేసుకోవచ్చునా? కొత్తిమీర కానీ పుదీనా కానీ వేసుకోవచ్చా? చాలా వీడియోల్లో చూస్తున్నాను కానీ పుదీనా చెప్పట్లేదు, కొత్తిమీర కూడా చెప్పట్లేదు. అందుకని అడుగుతున్నాను ఫ్రెండ్స్, ఎందుకంటే మన సబ్స్క్రైబర్లు వంటలు చేసేవాళ్ళు ఎక్కువ మంది ఉన్నారు కదా, అడుగుతున్నాను. వేసుకోవచ్చు అంటే చెప్పండి, నేను ఒకరోజు ఈ నల్లేరు పచ్చడి అయితే చేసుకోవాలనుకుంటున్నాను. చాలా మెడిసినల్ ప్లాంట్ అంట కదా, ఈ ఆకులు కూడా వేసుకుంటారా నాకు తెలియదు ఫ్రెండ్స్. ఇంతవరకు ఎప్పుడు నల్లేరు పచ్చడి నేను చేయలేదు, మా అమ్మ వాళ్ళు కూడా ఎప్పుడూ చేసి పెట్టలేదు అనమాట. కానీ యూట్యూబ్లో చూస్తున్నాను చేస్తారని, అందుకని పెంచాను. చూసారా, ఇవి లేతవి మాత్రమే తుంచుకోవాలన్న. ఒకవేళ మీరు నల్లేరు పచ్చడి చేసేటట్టుగా అంటే వీడియో పెట్టండి ఫ్రెండ్స్, నేను చూసి చేసుకుంటాను ఎలా చేయాలా అనేది. మీకు దొరికితే నల్లేరు అనేది చూపించండి పచ్చడి. ఒకవేళ పుదీనా వేసుకోవచ్చు అంటే చెప్పండి, వేసుకుంటాను. కాకరకాయలు పావు కిలో వచ్చాయి, బెండకాయలు కొన్ని, దొండకాయలు కొన్ని వచ్చాయి, పుదీనా. ఇది బిర్యానీ లేకని కోసేసాను. ఒక హాఫ్ కట్టమైన వచ్చాయి ఫ్రెండ్స్. ఇది ఇవాళ వీడియో. Okay friends, bye.